చంద్రబాబు నాయుడు గారు దారుణమైన చావు చావాలన్నాడు. అతనికి రాజకీయ భిక్ష పెట్టింది ఎవరు? రాజకీయంగా అతన్ని ఎదిగించింది ఎవరు? మంత్రి పదవి వచ్చింది ఎవరిచ్చారు? ఇవన్నీ మర్చిపోయి చంద్రబాబు నాయుడు గారి గురించి ఈ విధంగా మాట్లాడడం నిజంగా రాష్ట్ర ప్రజల్ని చాలా అతి ఘోరంగా అవమానించినట్టు. ఆయన పార్టీలు మారేదాని గురించి మాట్లాడుతున్నాడు. పార్టీలుగా మారేదాని గురించి ఆయనకు మాట్లాడే హక్కు లేదు. ఆయన ఎన్ని పార్టీలు మారాడు, ఎన్ని ఇది చేశాడు అందరికీ తెలుసు. చివరికి లక్ష్మీ పార్వతితో కూడా కలిసి రాజకీయాలు చేసిన వ్యక్తి ఈ రోజు రాష్ట్రాన్ని ముందులో తీసుకోబోయే మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే నైతిక కనీస హక్కు అతనికి లేదు. ఎందుకంటే అతనికి నిజంగా మతి భ్రమించింది. అతను ఏం మాట్లాడుతున్నాడో అతనికి అర్థం కావట్లే. మన కోవూరు నియోజకవర్గంలో జరిగే అభివృద్ధిని చూసి, మన ప్రశాంత్ అక్కను చూసి ఏం చేయాలో ఓర్వలేక ఏదంటే అది మాట్లాడేస్తున్నాడు. నీ కాడి నుంచి వచ్చింది ఒకటో ఇద్దరో ముగ్గురో 10 మందో నాయకులు కాదు, కొన్ని వందల మంది వ్యక్తులు వచ్చున్నారు. కొన్ని వందల మంది వ్యక్తులు వచ్చి ఇక్కడ పార్టీలో జాయిన్ అయి ఉన్నారు. వాళ్ళంతా వచ్చింది నీ కాడ ఉండలేక, నువ్వు వస్తే మొహాన్ని తలుపేసి వాడిని రానివ్వకంటారు. 30 సంవత్సరాల నుంచి నీ కాడ ఉన్నాను కూడా ఏ కారణం చేత రానివో ఎవరికి తెలియదు. వాడికి ఏమి చేసావో తెలియదు. నీ భరించలేక, నీ కాడ బాధ భరించలేక వచ్చిన వాళ్ళు తప్పించి వాళ్ళ ఏరియాలని, వాళ్ళ గ్రామాలని, వాళ్ళ ఇదిని డెవలప్ చేసుకోవడానికి తప్పి ఇంకా దేనికి రాలా. సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఎవరి దగ్గర ఎటువంటి కమిషన్లు తీసుకోకుండా, ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా చేసే నాయకుల మీద, చేసే వ్యక్తుల మీద ఈ విధంగా నువ్వు తప్పుడు ప్రచారాలు చేస్తే నీ మతి భ్రమించి నువ్వేదంటే అది మాట్లాడితే బాగుండదు. రాబోయే రోజుల్లో కూడా ఇదే ప్రజాదరణ తెలుగుదేశం పార్టీకి ఉంటుంది. రాజకీయంగా నీ గురించి అన్నీ తెలుసు, ఇప్పుడు వచ్చిన ప్రశాంతమ్మ గురించి అన్నీ తెలుసు. అందువల్ల భవిష్యత్తులో నువ్వు ఏ మాట మాట్లాడాలన్నా సరే గుర్తు పెట్టుకొని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని కోరుకుంటూ,
నిన్నటి దినాన మీరు కళ్యాణ వెంకటేశ్వర దేవస్థానం గుడి ముందు మీరు మాట్లాడిన భాషా విధానం యావత్ తెలుగు ప్రజలందరూ కూడా తలదించుకునే విధంగా మాట్లాడారు. మీరు ఏం మాట్లాడారు? ఉమ్మడి తెలుగు రాష్ట్రాల అభివృద్ధి ప్రదాత అయినటువంటి గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షులు ఉమ్మడి రాష్ట్రంలో సుదీర్ఘంగా ఒక గొప్ప నాయకుడు ఎవరైతే తెలుగు ప్రజలందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు తెలుగు యువత ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో కూడా తల ఎత్తుకునే విధంగా తయారు చేసినటువంటి ఒక చంద్రబాబు నాయుడు గురించి మీరు చాలా హీనంగా మాట్లాడారు. అది మీ హీనత, మీ బుద్ధి, మీ విధానం. మా విధానం అది కాదు, బాబు గారి విధానం.
గుండె సమస్యలకు ప్రతి సెకను విలువైనది. గుండెపోటుకు కేవలం 30 నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగేంద్ర కులారి గారి ఆధ్వర్యంలో 24/7 అత్యాధునిక ఎమర్జెన్సీ హార్ట్ కేర్ వైద్య సేవలు. Advanced cath lab, ICU care unit. NL Hospitals, Nellore. For emergencies call 9966801108, 0861 232 8899. NL Hospitals.